దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. నలభై దినముల ఉపవాస ప్రార్థన ముగింపు కూడికలు అక్టోబరు రెండో తారీఖు, మూడో తారీఖు, నాలుగో తారీఖు జీవనది ప్రార్థన మందిర ఆవరణంలో జరుగుతున్నాయి. కాబట్టి మీరు అందరూ తప్పక రండి, దేవుని దీవెనలు పొందుకోండి.
మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకున్నాము. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనము. భీతి నీకు దూరంగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. నూతన బలం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నూతన అభిషేకమును అనుగ్రహిస్తాడు. నూతన శక్తిని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని కొరకు మనం ఎదురు చూసే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని కొరకు కనిపెట్టుకునే వారిగా మనము ఉండాలి. అప్పుడే మనకు దేవుడు జవాబును అనుగ్రహిస్తాడు. దేవునికి మహిమకరంగా మనం జీవించాలి. దేవునికి ఘనత తెచ్చే రీతిగా మనము జీవించాలి. మన పక్షంగా ఉండి దేవుడు న్యాయం జరిగిస్తాడు. దేవునితో ప్రతి దినము సహవాసం కలిగి మనము ఉండాలి. మన కన్నీటిని దేవుడు కవిలలో దాచిపెట్టే దేవుడుగా ఉంటున్నాడు. ఒక దినమున దేవుడు మనకు కన్నీటికి ప్రతిఫలము అనుగ్రహిస్తాడు. ప్రార్థనకు ప్రతిఫలము దయచేస్తాడు. జవాబును అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని మాటకు మనము లోబడే వారిగా ఉండాలి. దేవుని భయభక్తులు కలిగి మనము జీవించాలి. దేవుడు నమ్మదగిన వాడుగా ఉంటున్నాడు. నిరీక్షణ కలిగి ఉండాలి. బలమైన విశ్వాసము కలిగి ఉండాలి. దేవుని యందు మనం నిరీక్షణ కలిగి విశ్వాసం ఉంచి మనం ప్రార్థించినట్లయితే దేవుడు మన పట్ల గొప్ప కార్యములు, అద్భుత కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. భయమును తొలగిస్తాడు. భీతిని దేవుడు తొలగిస్తాడు. మనకు ధైర్యమును అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. మనకు కావాల్సిన ఇవన్నీ కూడా అనుగ్రహిస్తాడు. మనల్ని పోషిస్తాడు, సంరక్షిస్తాడు. అనుక్షణం కూడా దేవుడు మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. మనకు దేవుడు సహాయం చేస్తాడు.
మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. సమృద్ధిని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. కృంగిన సమయంలో లేవనెత్తుతాడు. పడిపోయిన సమయంలో దేవుడు మనల్ని లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, స్థిరపరిచే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలయ్యా. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అయా భయమును తండ్రి తొలగించే దేవుడు ప్రభా, ధైర్యపరచువాడు ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా. మాకు నూతన బలమును అనుగ్రహించే దేవుడు, నూతన శక్తిని అనుగ్రహించే దేవుడు, నూతన అభిషేకమును ప్రభా అయా దయచేసే దేవుడు ప్రభా నీకు స్తోత్రాలు నాయన. అయా నీకు వందనాలు ప్రభా. మేము తండ్రి సన్నిధి ఎదురు చూసేవారిగా ఉండాలి ప్రభా, కనిపెట్టి ప్రార్థించే వారిగా ఉండాలి ప్రభా. ప్రతి దినం నీతో సహవాసం మేము కలిగి ఉండాలి ప్రభా. అయ్యా నిన్ను భయభక్తుల జీవితం దయచేయండి అయ్యా, నీ మాటకు లోబడ జీవితం దయచేయండి అయ్యా. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. మాకు మేలు చేసే దేవుడవు, సమృద్ధినిచ్చేవాడు, సహాయము చేయవాడు నాయన. తండ్రి మమ్మల్ని ఆదరించేవాడు తండ్రి స్తోత్రాలు ప్రభా. బలపరచువాడు తండ్రి, మాకు తోడుగా ఉండి నడిపించేవాడు నాయన నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నీకు వందనాలయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు అయ్యా. కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడవు నాయన తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయా మళ్ళీ ప్రభా నాయన ఓదార్చే దేవుడవు నాయన. అయా గొప్ప దేవానికి స్తోత్రాలయ్యా. అయ్యా తండ్రి మా కన్నీటికి ప్ర ప్రతిఫలం ఇచ్చే దేవుడవు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి తండ్రి. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించు నాయన. దీవించు ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్య యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపాటి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.